వదులుతూ అలాగే వెనక నుంచి ముందుకు 2 సార్లు శ్వాసను తీసుకుంటూ బయటకు వేస్తూ, శ్వాసను తీసుకుంటూ బయటకు వేస్తూ రిలాక్స్ చేసి కింద కుడివైపు తిప్పండి. కుడి చెయ్యి ఎడమ భుజం మీదుగా హస్తాన్ని చూడగలరు. అలాగే మళ్ళీ ఎడమ వైపుకి చేతులు ఓవర్లాప్ చేసి మీ హస్తాన్ని బయట వైపుకి తిప్పేయండి. శ్వాసను తీసుకుంటూ పాదాల మీద పైకి లేపండి. శ్వాసను తీసుకుంటూ మళ్ళీ పైకి లేపండి. చేయగలుగుతారు. నిదానంగా రిలాక్స్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఎడమ కాలుని పైకి లేపండి. నిదానంగా పైకి పుష్ చేసినట్టు చేయండి. అప్పుడు మీకు హోల్డింగ్ వస్తుంది. నిదానంగా రిలాక్స్. ఇంకొక రౌండ్. మళ్ళీ కుడి కాలుని హోల్డ్. నిదానంగా దించాలి. మీ వెనక వాళ్ళు కనిపిస్తున్నారా ప్రయత్నించండి. మళ్ళీ నిదానంగా.